Welcome to Madhava Ambati YouTube channel. ఈరోజు కువైట్ మరియు ఇండియాలోని దినార్ రేటు విలువల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక 100 కువైట్ దినార్ రూపాయలు 28,701 రూపాయి ఇండియన్ రూపీస్లోకి మారితే వస్తుంది. అలాగే 1000 రూపాయలకు 3 దినార్ల 480 ఫిల్స్గా ఉంది రేటు. ఇక 10,000 రూపాయలకు కువైట్ దినార్ 34 దినార్ల 840 ఫిల్సు. ఇక ఇండియన్ రూపీస్ 20,000 రూపాయలు కువైట్ దినార్ 69 దినార్ల 680 ఫిల్స్గా ఉంది. ఇక ఇండియన్ 30,000 రూపాయలు ఇండియన్ రూపీస్లో అది కువైట్ దినార్లో 104 దినార్ల 530 ఫిల్స్గా ఉంది. ఇంకా 40,000 రూపాయలకు కువైట్ దినార్ 139 దినార్ల 370 ఫిల్స్గా ఉంది. అలాగే 50,000 రూపాయలకు కువైట్ దినార్ 174 దినార్ల 210 ఫిల్స్గా ఉంది. అలాగే 1,00,000 రూపాయలకు కువైట్ దినార్ 348 దినార్ల 420 ఫిల్స్గా ఉంది. ఇది విషయం ఈవేళ కువైట్ మరియు ఇండియాలోని దినార్ రేటు విలువలు. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you very much.